హాయ్ గాయ్స్, ఏంటి ఈరోజు నేను ఏం బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నా అంటే రేపు మార్నింగ్కి పెసలతో పెసర దోశ వేద్దాం అనుకుంటున్నానండి. మనం ఇలా గుండు పప్పులు కానీ దబ్బ పప్పులు కానీ పెసలు యూస్ చేసిన దానివల్ల ఏంటంటే గ్యాస్ ఫామ్ అనేది అవ్వదు. ఇంకా దాంతో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో అందుకని నేను పెసర్లే యూస్ చేస్తానండి పెసర దోశకి. ఇంకా ఇట్లా మనం త్రీ కప్స్ పెసలు తీసుకొని ఒక కప్పు మిల్లెట్స్ అయితే తీసుకున్నాను. మిల్లెట్స్తో చేస్తున్నానండి ఈరోజు. మిల్లెట్స్ ఇంకా పెసలు కాంబినేషన్ అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇక్కడ నేను తీసుకున్న మిల్లెట్స్ వచ్చి నేను డిమార్ట్లో తీసుకున్నాను. అవి ఊదలతో వేస్తున్నానండి. నేను కొర్రలు, సామెలు అవన్నీ తెచ్చుకున్నాను, అవన్నీ వాడాను. సో ఈ ఊదలైతే ఇదే ఫస్ట్ టైం వాడటము. నేను నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఒక గ్లాసు మిల్లెట్స్కి మూడు గ్లాసులు పెసలు తీసుకున్నాను. ఇలా తీసుకొని నీట్గా వాష్ చేసుకొని మంచి నీళ్ళతో నానబెట్టేసుకుంటే మనం రేపు మార్నింగ్కి పిండిలోకి ఆ వాటర్ యూస్ చేసుకోవచ్చండి. అందుకని మంచినీళ్ళే పెట్టేసుకోండి. ఇంకా మనం నీట్గా పిండి సాల్ట్, సోడా వేసుకొని నీట్గా కలుపుకొని ఇంకా దోశ పిండి లాగా కలిపేసేసుకొని మనం నీట్గా దోశ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న దోశలో పెసలు పెసర దోశ అంటే ఏంటండి, ఆనియన్స్ ఇంకా జీలకర్ర, అల్లం తరుగు, పచ్చిమిరపకాయలు అంటే అవి ఉంటేనే కంప్లీట్ పెసర దోశ లాగా లుక్ ఉన్నట్టు ఉంటుందండి. ఇంకా ఈ పెసర దోశలో నేను ఆనియన్స్, అల్లము, ఇంకా జీలకర్ర, ఇంకా పచ్చిమిరపకాయలు వేసాను కదా, దీంట్లోకైతే నేను నెయ్యి వేసి కాల్చుకుంటానండి. అసలు నెయ్యి వేస్తే పెసర దోశకి ఆ టేస్ట్ ఉంటుంది, అసలు అంత అద్భుతంగా ఉంటుందండి. ఇలా నేను ఆ పెసర దోశలో నీట్గా నెయ్యి వేసి కాల్చుకుంటున్నాను. ఓకే, మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, అది మీ ఆప్షన్. కానీ నాకేంటంటే నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది కదా అని నేను నెయ్యి అయితే వేసుకున్నాను. ఇలా మనం రెండు పక్కల ఇలా మడుచుకోవాలండి. మడుచుకొని కాల్చుకోవాలి, అంతేగాని తిప్పకూడదు. తిప్పితే ఏంటంటే ఆనియన్స్ అన్నీ ఊడిపోయి దోశ నీట్గా ఉండదు. ఇప్పుడు మనం ఈ పెసర దోశలోకి ఎర్ర చట్నీ, కారం చట్నీ అయితే కాంబినేషన్ అదిరిపోద్దండి. దాంట్లో తిరగమాత వేసి వేసుకోవాలి ఎర్ర ఆ ఎర్ర చట్నీలో. ఇలా వేసుకున్న దోశలు మనం నీట్గా సర్వ్ చేసుకుంటే సూపర్ అండ్ సూపర్.